అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఇంకా ఈ శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం అండి, రేపే కదండి. మీరు ఇంతవరకు అంటే ఈ శ్రావణ మాసంలో మూడు శుక్రవారాలు పూజ చేయకపోయినా ఈ చివరి అంటే ఆఖరి శుక్రవారము అమ్మవారిని కొలిచినట్లయితే ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. సింపుల్గా పూజా విధానం ఈ వీడియోలో ఉందండి, చివరి వరకు చూడండి. ముందుగా తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు చేసుకున్న తరువాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో కానీ లేదంటే హాల్లో కానీ చక్కగా పీఠం సిద్ధం చేసుకొని పీఠం మీద లక్ష్మీదేవి చిత్రపటాన్ని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి మీ దగ్గర చిట్టి గాజుల మాల ఉంటే చక్కగా అమ్మవారి ఫోటోకి అలంకరించవచ్చండి. తరువాత అమ్మవారికి సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించాలి. తెలుపు, ఎరుపు రంగు గల పువ్వులను ఉపయోగిస్తే చాలా మంచిది. తరువాత పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించి ఏ దీపాలను మనము వెలిగించాలనుకుంటున్నామో ఆ దీపాలను చక్కగా శుభ్రం చేసి ఆ తరువాత ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలండి. దీపారాధన చేయకముందే మనము శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు అలంకరించుకొని చిత్రపటానికి అటువైపు ఒక దీపం, ఇటువైపు ఒక దీపం చక్కగా పెట్టుకోవాలి. ఈ దీపాలలో ఆవు నేతిని కానీ, నువ్వుల నూనెను కానీ, కొబ్బరి నూనెను కానీ ఉపయోగించుకోవచ్చు. మీ దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటే చక్కగా ఆ దీపాన్ని కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నేతితో వెలిగించుకుంటే చాలా మంచిది. మామూలు దీపాలకి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి తయారు చేసి వేసుకొని కామాక్షి అమ్మవారి దీపానికి ఎర్రని రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి దీపాలల్లో ఉంచాలి. ముందుగా దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ వేసి తరువాత ఒత్తిని వేసుకోవాలి. ఈ దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. ఏకహారతి అంటే ఏంటి అని అడుగుతున్నారండి అందరూ. చిన్న ప్రమిదలాగా ఉంటుందండి. అందులో కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒత్తిని ముందుగా వెలిగించుకొని ఆ ఒత్తితో ఈ దీపాలను వెలిగించుకోవాలండి. అదేనండి ఏకహారతి. తరువాత మనము వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఆఖరి శ్రావణ శుక్రవారం అండి, రేపే. ప్రతి ఒక్కరూ అమ్మవారిని కొలుచుకుంటే చాలా మంచిది. ఇలా పువ్వులతో అలంకరించుకున్న తరువాత ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద కాస్త పసుపు వేసి నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ పసుపు గణపతిని తయారు చేసుకోవాలి.
ఈ పసుపు గణపతిని పక్క రోజు అంటే శనివారం రోజు పారే నీళ్ళల్లో కలుపుకోవచ్చు, లేదంటే చెట్ల మొదట్లో వేసుకోవచ్చండి. పసుపు గణపతిని ఎప్పుడు కానీ తులసి కోటలో ఉంచకూడదు. ఇలా తయారు చేసుకున్నటువంటి పసుపు గణపతికి కుంకుమ బొట్టుతో అలంకరించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత వస్త్రమాల సమర్పించాలి. అంటే మనము ఈ వరలక్ష్మి వ్రతం కానివ్వండి, శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసుకునే ముందుగా ఇలా పసుపు గణపతిని కానీ, లేదంటే మన దగ్గర చిన్న విగ్రహం కానీ ఉంటే వినాయక స్వామిని ఉంచి ముందుగా వినాయక స్వామికి పూజ చేసిన తరువాతే లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలండి. గణపతికి పూజ చేసిన తరువాత ధూపం వేసి నైవేద్యంగా చిన్న బెల్లపు మొక్క సమర్పించి ఆ తరువాత అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా గణపతికి ఎందుకు పూజ చేయాలంటే మనము చేసేటువంటి లక్ష్మీ పూజ ఎటువంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అని ముందుగా గణపతికి పూజ చేస్తారండి. శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి చూడండి, ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లో ఇలా పీఠం సిద్ధం చేసి పీఠం మీద చిన్న విగ్రహం ఉందండి నా దగ్గర. ఆ విగ్రహానికి కూడా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఇలా పీఠం మీద సిద్ధం చేసి ఆ తరువాత నా దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి ఈ పాలు వచ్చి ఆవు పాలు అయితే మంచిది. ఒకవేళ మీకు ఆవు పాలు దొరకనట్లయితే ప్యాకెట్ పాలు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా అమ్మకి ముందుగా పాలతో అభిషేకం చేసి ఆ తరువాత పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది. కాస్త పసుపుని గంగాజలంలో కానీ శుద్ధ జలంలో కానీ కలిపి ఇలా అభిషేకం చేసుకోవచ్చు. ఆ తరువాత కుంకుమతో కుంకుమను కూడా వాటర్లో కలిపి ఇలా అమ్మకి అభిషేకం చేస్తే మంచిది. శ్రావణ మాసంలో అమ్మవారికి పంచామృతాభిషేకం చేసిన చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. తరువాత ధూపం వేసి చక్కగా అమ్మవారిని శుద్ధ జలంతో శుభ్రం చేసి తరువాత మెత్తటి వస్త్రంతో శుభ్రం చేసి ఆ తరువాత పీఠం మీద ఇలా సిద్ధం చేస్తున్నాను. పీఠం మీద కాస్త బియ్యం వేసి బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ తరువాత విగ్రహాన్ని పెడుతున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ విగ్రహం లేకపోతే మామూలుగా పటానికి కూడా పూజ చేసుకోవచ్చండి చక్కగా.
మనము భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుందండి. మన దగ్గర విగ్రహం లేదు, పటం లేదు ఏమీ అనుకోవద్దండి. ఉంటే చేసుకోండి, లేదంటే పటానికి కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఈరోజు ముత్యాల హారం వేస్తున్నానండి. ఇది స్వయంగా నేనే అల్లాను. ఈరోజు వీలైనంత వరకు అమ్మవారికి తెల్లని పదార్థాలతోనే, అంటే అభిషేకం కానివ్వండి, దీపారాధన కానివ్వండి, అవన్నీ తెల్లని పదార్థాలతోనే చేద్దామనుకొని ఇలా చక్కగా సిద్ధం చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న పువ్వులతో అమ్మవారి విగ్రహాన్ని అలంకరిస్తున్నాను. ఆ తరువాత మన శక్తి కొలది అమ్మకి చీర కానీ జాకెట్ పీస్ కానీ తాంబూలంలో పెట్టి పూజలో ఉంచాలి. ఆ తరువాత తమలపాకుకు ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి, మీ దగ్గర వెండి బౌలుంటే తీసుకోండి, లేదంటే రాగి, ఇత్తడి, గాజు బౌలు కూడా ఉపయోగించుకోవచ్చండి. చక్కగా ఆ బౌలుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఈ బౌల్లో ఆవు పాలు కానీ మామూలుగా ప్యాకెట్ పాలు కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చండి, మన వీలును బట్టి. దీనినే క్షీరదీపం అంటారు. శుక్రవారం రోజు, అందులో శ్రావణ మాసంలో శుక్రవారం రోజు క్షీరదీపం అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ వెలిగించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మనము తీసుకున్నటువంటి బౌల్కి ముప్పావు వంతు పాలు పోసుకోవాలండి. ఆ పావు వంతు ఆవు నేతిని తప్పకుండా ఉపయోగించాలి. స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి ఆ తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి ఇలా ఆ బౌల్లో మధ్యలో ఉంచాలి. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి. ఈరోజు నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుదామనుకుంటున్నానండి. చదివినంతసేపు అమ్మకి తెల్లని ఈ సంపంగి పువ్వులు అంటారు కదండి, లిల్లీ పువ్వులు, ఆ లిల్లీ పువ్వులతో అభిషేకం చేస్తాను. మీ వీలును బట్టి లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అంటే ఏదైనా ఈరోజు చదువుకుంటే చాలా మంచిది. పువ్వులతోనే కాదండి, కుంకుమతో కూడా అర్చన చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ రావచ్చండి, శ్రావణ మాసంలో అమ్మవారిని కొలిచే పద్ధతి మా పూర్వీకులకు లేదు, మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం అమ్మని చక్కగా శ్రావణ మాసంలో కొలుచుకోవచ్చండి. ఆనవాయితీ లేకపోయినా మనము అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచినట్లయితే అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉంటారు. లక్ష్మీదేవిని తారతమ్యం లేకుండా, అంటే చిన్న పెద్ద, ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు లేని వాళ్ళు అని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మకి పూజ చేసుకోవచ్చు.
ఈరోజు నేను ఉసిరికాయ దీపాలు కూడా పెడదామని ఇలా స్టాండ్ ఒకటి ఉందండి నాకు. ఆ స్టాండ్కి కూడా పసుపు కుంకుమలతో అలంకరించి రెండు ఉసిరికాయ దీపాలు వెలిగిద్దాం అనుకుంటున్నాను. ఇలా ఉసిరికాయని కట్ చేసి శుభ్రం చేసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించి ఉసిరికాయ మీద పువ్వొత్తిని కానీ వెలిగిస్తే చక్కగా నిలబడి వెలుగుతుందండి. ఇలాగా ఆవు నేతిలో ముంచి వెలిగించాలి. తరువాత ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం కోసము అంటే ఈ ఉప్పు దీపాన్ని శుక్రవారం ఉదయమైనా వెలిగించుకోవచ్చండి, సాయంకాలమైనా చక్కగా, అంటే మీ వీలును బట్టి సాయంకాలం వెలిగిస్తే చాలా మంచిది. వీలు కాని వాళ్ళు ఉదయం పూట కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. దీనికోసం ఒక మట్టి మూకుడు పెద్దది, అంటే మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక మట్టి మూకుడు, రెండు చిన్న ప్రమిదలు శుభ్రం చేసి తీసుకోవాలండి. ఈ ప్రమిదలు అనేటివి మనము ప్రతి శుక్రవారము కొత్తవేమీ అవసరం లేదండి, వీటిల్నే శుభ్రం చేసుకొని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒక ప్లేట్ కూడా అవసరమవుతుందండి. మనము ప్రతి శుక్రవారము వెలిగించాలంటే కొత్త ప్రమిదలే కొనాలనేం లేదండి, పాత ప్రమిదలను కూడా శుభ్రం చేసి చక్కగా ఉపయోగించుకోవచ్చు. మనము శుక్రవారం ఉదయం కానీ సాయంకాలం కానీ వెలిగిస్తాం కదండి ఈ ఉప్పు దీపము. వెలిగించిన తరువాత పక్క రోజు శనివారం రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మామూలు దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసిన తరువాత ఈ ఉప్పుని ఎవరు తొక్కని స్థలంలో కానీ, చెట్ల మధ్యలో కానీ, లేదంటే పారే నీళ్ళల్లో కానీ, ఇవన్నీ వీలు కాని వాళ్ళు సింకులో కానీ ఈ ఉప్పును వేసి వాటర్లో కరిగించి సింకులో పోసేస్తే సరిపోతుందండి. చాలామంది ఈ ఉప్పుని ఏం చేయాలి అని అడుగుతున్నారండి, దానికోసం ఇంత ఇదిగా చెప్పడం అండి. ఈ ఉప్పుని వంటల్లో ఉపయోగించకూడదండి. ఈ ఐశ్వర్య దీపం అనేది మనము శుక్రవారం పెట్టుకుంటాం కదండి. మీకు వీలైతే శనివారము, ఆదివారం, సోమవారం అన్ని రోజులు పెట్టుకొని మళ్ళీ గురువారం శుభ్రం చేసి పెట్టుకుంటే ఉప్పుని నీళ్ళల్లో కలిపేసి మూకుళ్ళో శుభ్రం చేసి పెట్టుకుంటే మళ్ళీ శుక్రవారం చక్కగా పెట్టుకోవచ్చండి. వారమంతా పెట్టుకొని తరువాత శుక్రవారం పెట్టుకోవచ్చు. గురువారం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం మాత్రం క్లీన్ చేయకండి. ఇలా పసుపుతో పొడ లేకుండా అలికి కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్లేటుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఈ మూకుడును ఆ ప్లేటు మీద పెట్టాలి. ఇందులో ఉపయోగించే ఉప్పు మనము వాడిందైతే తీసుకోకూడదండి. చక్కగా అప్పుడే కొత్త కవర్లో నుంచి, అంటే కొత్త ప్యాకెట్ని కట్ చేసి ఈ మూకుల్లో ఉంచాలి.
ఉప్పులోనే ఎందుకు దీపారాధన చేయాలంటే అమ్మవారు లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి, ఉప్పు కూడా సముద్రం నుంచి వచ్చింది కాబట్టి, అమ్మవారు స్థిర నివాసం ఉప్పులో ఉంటుంది కాబట్టి మనము ఐశ్వర్య దీపం ఉప్పు దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఇలా చక్కగా ఉప్పుతో ఆ మూకుడును నింపిన తరువాత ఉప్పు మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ తరువాత చిన్న ప్రమిదలు తీసుకున్నాం కదండి మనము, ఆ చిన్న ప్రమిదలు కూడా ఒకదాని మీద ఒకటి ఉంచి అందులో ఆవు నేతితోనే వెలిగించాలండి. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పంచగవ్య దీపం. ఇది పూజా సామాన్ దొరుకుతుంది కదండి, ఆ స్టోర్స్లో దొరుకుతుంది పంచగవ్య దీపం అని అడగండి. ఈ దీపాన్ని కానీ వెలిగించినట్లయితే మన ఇంట్లో హోమం చేసుకుంటాం కదండి అప్పుడప్పుడు, ఆ హోమము చేస్తే ఎంత ఫలితం ఉంటుందో ఈ దీపం వెలిగిస్తే కూడా అంత ఫలితం ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. చక్కగా ఇలా పంచగవ్య దీపము పెట్టిన తరువాత దాంట్లో ఆవు నేతిని వేసి ఆవు నేతితో ముంచినటువంటి పువ్వొత్తులను అందులో ఉంచాలండి. ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఐశ్వర్య దీపాన్ని మనము ఇందాక పూజ చేశాం కదండి లక్ష్మీదేవికి, ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఈ ఉప్పు దీపాన్ని ఉంచి వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని ఉదయమన్నా వెలిగించుకోవచ్చు, సాయంకాలం అన్నా వెలిగించుకోవచ్చు. మీ వీలును బట్టి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి ఐశ్వర్య దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఇలా పూజ చేసుకున్నప్పుడు అంటే శ్రావణ మాసాలలో శుక్రవారాలప్పుడు పూజ చేసుకున్నప్పుడు ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టాలని చాలామంది అడుగుతున్నారండి. మీ టైంను బట్టి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి అమ్మవారికి మీ వీలును బట్టి ఎన్ని నైవేద్యాలన్నా సమర్పించవచ్చండి. తరువాత చక్కగా ధూపం వేయాలి. మనము తయారు చేసుకున్నది అంటే బియ్యంతో తయారు చేసింది పొంగల్ కానివ్వండి, పులిహోర అలాంటివి, పరమాన్నం అలాంటివి ఒక్కటి నైవేద్యం సమర్పించి పండ్లు సమర్పించి కొబ్బరికాయ కొట్టుకున్నా సరిపోతుందండి. ఈరోజు నేను చెప్పాను కదండి అన్నీ తెల్లని వస్తువులతో పూజ చేద్దాం అనుకున్నాను అని. అందువలన ఈరోజు అమ్మకి నైవేద్యం కూడా దద్దోజనం సమర్పిస్తున్నాను. దద్దోజనంలో కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసి ఇలా అమ్మకి సమర్పిస్తున్నాను. తరువాత ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచుకుంటే చాలా మంచిది.
ఎప్పుడు కానీ మనము పూజల్లో నైవేద్యం సమర్పించిన వెంటనే ఒక గ్లాస్ తోటి వాటర్ కూడా పెట్టాలండి. తరువాత పంచహారతి ఇస్తే చాలా మంచిది. అమ్మవారు పంచహారతిలో ఎంత కలగా ఉన్నారో చూడండి. హారతి ఇచ్చిన తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ మరొకసారి హారతి ఇవ్వాలి. తరువాత అక్షింతలు అమ్మ పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి. ఈ శ్రావణ మాసం అంటే మూడు వారాలు అయిపోయిందండి. రేపు ఒక్కరోజే సువర్ణ అవకాశం అంటారు కదండి. ఆ సువర్ణ అవకాశం శ్రావణ మాసంలో రేపు ఒక్కరోజేనండి. మీరు ఇంతవరకు చేయకపోతే సింపుల్గా ఈ వీడియో చూసి కూడా చేసుకోవచ్చండి. చక్కగా తక్కువ టైంలోనే ఎటువంటి హంగామా లేకుండా చేసుకోవచ్చు. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని ముందుగానే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో ఉపయోగపడితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించినటువంటి పూజ ఇలాగనే చేయాలనేం లేదండి. మీ వీలును బట్టి, మీ టైం ప్రకారం, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి చక్కగా అమ్మవారిని కొలవవచ్చు. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.